దేంట్లో సెంచరీ కొడదట? అబ్బాయిలతో పాపం చేయడానికి, అబ్బాయిలతో పడుకోవడానికి సెంచరీ వంద మందితో పడుకోవాలనుకుంటున్నా. నేను చదువుకునే రోజుల్లో నా సీనియర్కు ఉన్నటువంటి ఒక పనికి మళ్ళిన ఉద్దేశం ఇప్పటిదాకా నలభై ఒక్క మందితో పడుకున్నా. సగౌరవంగా చెప్పుకునేది పాపిష్టిది. అడుగుతున్నాను సహోదరి సహోదరులు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఈరోజు నువ్వు కలిగి ఉన్న ఉద్దేశం ఏమిటి? ఏ అంబిషన్తో నువ్వు జీవిస్తున్నావు? ఏ గురి కలిగి, ఏ గమ్యము కలిగి నువ్వు ప్రొద్దున్న ప్రొద్దున్న పడక నుంచి బయటకు వస్తున్నావు? ఒక్కసారి ఆలోచించు. గురి లేని జీవితం, గుడ్డి జీవితం ఎక్కడికి చేరుకోదు. ఆ పిల్లాడుకున్న గురి అంటే తెలుసా? మా అమ్మను ఏనాడు కూడా నేను ఏడిపించను. మా అమ్మ ఏడవడానికి వీల్లేదు, చేయి చాచడానికి వీల్లేదు, అడుక్కోవడానికి వీల్లేదు, పేదరికాన్ని అనుభవించడానికి వీల్లేదు, ఆకలి మంటలతో అల్లాడిపోవడానికి వీల్లేదు అని ఒక ఉద్దేశం తన హృదయంలో కలిగి ఉన్నాడు. ఒకవైపు స్టూడెంట్గా కష్టపడుతూనే మరోవైపు బట్ టైలర్ దగ్గరికి వెళ్ళి ఆ టైలరింగ్కి టైలర్కి సహాయం చేస్తూ ఉండేవాడు. ఆ తర్వాత నెమ్మదిగా బట్టలు కుట్టడం నేర్చుకున్నాడు. ఆ తర్వాత బట్టల షాపులో చేరాడు, బట్టలు అమ్మడం నేర్చుకున్నాడు. నమ్మకంగా బట్టలు అమ్ముతూ ఉంటే యజమాని చూసి హోల్సేల్ షాపులకు వెళ్ళి ఏ విధంగా బట్టలు కొనాలో, ఆ టెక్స్టైల్ ఇండస్ట్రీలో టెక్స్టైల్ హోల్సేల్ హోల్సేల్ షాపులకు వెళ్ళి ఎలా నాణ్యత కలిగినటువంటి బట్టలు కొనాలో యజమాని నేర్పించాడు నేర్పించాడు నేర్పించాడు. ఎలాగూ టైలరింగ్ చేయటం వచ్చు కాబట్టి సార్ మనం కేవలం బట్టలు అమ్ముకోవడం కాదు, వీటిని చక్కగా అందంగా కుట్టి మనం షోకేసులో పెట్టి రెడీమేడ్ బట్టలు కూడా మనం అమ్మొచ్చు అని అంటే, అవునా రెడీమేడ్ బట్టలు కూడా అమ్మొచ్చా, నేను డిజైన్ చేస్తాను సార్ అని చెప్పి డిజైన్ చేయడం మొదలుపెట్టాడు. అలా డిజైన్ చేసి ఆ బట్టల షాపును నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోయాడు. ఆ తర్వాత తానే ఒక షోరూమే ఏర్పాటు చేసేసాడు. యూరప్ ఖండంలో అత్యధికంగా అమ్ముడుపోయేటటువంటి టెక్స్టైల్ ఇండస్ట్రీనే ప్రారంభించాడు. ఈరోజు మీరు ఫారం మాల్ కావచ్చు, హైదరాబాద్లో ఉన్న మాల్స్ కావచ్చు, మీరు వెళ్ళినప్పుడు జెడ్ఏఆర్ఏ అని ఒక షాప్ కనిపిస్తుంది. ఎప్పుడైనా చూసారా? జారా అని కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి యారా అనమాకండి, రైట్? మీరు షాపింగ్ మాల్స్కి వెళ్తే ఖచ్చితంగా జారా అని కనిపిస్తుంది. దాన్ని స్టార్ట్ చేసింది ఎవరో తెలుసా? ఏమిటట? Amancio Ortega. ఇతనండి ఆ పేద పిల్లాడు. ఏమయ్యాడో తెలుసా? యూరప్ ఖండాన్నే షేక్ చేసి పడేశాడు. యూరప్ ఖండంలో ఇతన్ని మించినటువంటి టెక్స్టైల్ ఇండస్ట్రీ.